డెబ్బది ఐదవ సర్గము. కౌసల్యాదేవిసమక్షమున భరతుడు పరిపించుట శ్రీరాముని వనములకు పంపుటలో తాను నిర్దోషినని అతడు ఒట్టుపెట్టుకుని తెల్పుట. భరతుని రాకను ఎరింగి సుమంత్రుడు మొదలగు మంత్రులు అందరును కైకేయి భవనమునకు విచ్చేసిరి. చాలాసేపటికి స్పృహరాగా ఆ వీరుడు లేచి కూర్చుండెను. తన ప్రయత్నము విఫలమగులచే ఆ కైక దీనవదనయై కన్నీరుగార్చుచుండెను. అప్పుడతడు తల్లిని జూచి మంత్రుల సమక్షమున ఆమెను నిందించుచూ వారితో ఇట్లు పలికెను. మంత్రులారా, నేను ఎన్నడూనూ ఈ రాజ్యాధికారమును ఆశించియుండలేదు. దానిని గూర్చి తల్లితో ఆలోచనయు చేసి ఎరుగను. మహారాజు నా రాజ్యాభిషేకమును గురించి చేసిన నిర్ణయమును నేను ఎరుగనే ఎరుగను. ఏలననగా నేను శత్రుఘ్నుడు చాలకాలము నుండియు ఈ దేశములోనే లేము, మా తాతగారి ఇంటనుంటిమి. మహాత్ముడైన శ్రీరాముని వనవాసమును గూర్చి నాకు ఏమీయూ తెలియదు. లక్ష్మణుడును సీతాదేవియు ఆయనను అనుసరించి అడవులకు వెళ్ళిన సంగతినే నేనెరుగను. మహాత్ముడగు ఆ భరతుడు ఈ విధముగా గగ్గోలు పెట్టుచుండగా ఆ కంఠధ్వనిని విన్న కౌసల్య సుమిత్రతో ఇట్లు నుడివెను. క్రూరకర్మురాలైన కైక యొక్క కుమారుడగు భరతుడు వచ్చినట్లున్నాడు. అతడు దూరదృష్టి గలవాడు కనుక అతనిని చూడగోరుచున్నాను. కౌసల్యాదేవి సుమిత్రతో ఇట్లు పలికి భరతుని జూచుటకై అతడున్న ప్రదేశమునకు బయలుదేరెను. ఆమె తనువు వన్నెదరిగి యుండెను. వస్త్రములు కేశములు మలినములై ఆమె కృంగి కృశించి యుండెను. దుఃఖముతో వణకిపోవుచు ఆమె పరధ్యాసలో నుండెను. శ్రీరాముని తమ్ముడైన ఆ భరతుడు శత్రుఘ్నునితో గూడి కౌసల్యాదేవి మందిరమునకు బయలుదేరెను. అప్పుడు వారు దురవస్థకు గురియైయున్న కౌసల్యామాతను దూరము నుండియే చూచి మిగుల దుఃఖితులైరి. పూజ్యురాలును ఉదారహృదయు అయిన ఆ కౌసల్యాదేవి శోకవివశయే ఆక్రందించుచు పడియుండగా జూచి వారును శోకసంతప్తులై ఆమెను కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడువసాగిరి. దుఃఖమగ్నయేయున్న ఆ రామజనని అప్పుడు భరతునితో ఇట్లు వచించెను. అయ్యా భరత, క్రూరకర్మురాలైన నీ తల్లి కైకేయి వరముల పేరుతో శ్రీరాముని వనములకు పంపినది. రాజ్యాధికారమునకై ఎదురుచూచుచున్న నీ కొరకై నిష్కంటకమైన రాజ్యమును సంపాదించిపెట్టినది. నా కుమారుడైన శ్రీరామునిచే నారచీరలను ధరింపజేసి అతనిని అడవుల పాలు చేసినది. దానివలన ఆమె ఏమి బావుకొనదలచినదో నాకు తెలియదు. నా కుమారుడు శ్రీరాముడు మిగుల యశస్వి. అతడు బొడ్డున బంగారమును పెట్టుకుని పుట్టిన గొప్ప అదృష్టవంతుడు. కనుక మీ తల్లియైన కైకేయి నన్నును అతడు ఉన్న చోటికే పంపుట ఎంతేని తగిన పని. ఈ సమస్త రాజ్యాధికారము ఆమె చేతిలోనే యున్నది గదా. ఆమె ఆ విధముగా చేసి పుణ్యమును మూటగట్టుకునుట ఎంతయు సముచితము. అట్లుగానిచో సుమిత్ర తోడురాగా నేనే స్వయముగా అగ్నిహోత్రమును దీసికొని రాముడున్న అడవులకు వెళ్ళెదను. లేదా నీకు ఇష్టమైనచో పురుషశ్రేష్ఠుడైన ఆ రాముడు తపస్సు చేయుచున్న ప్రదేశమునకు నీవే నన్ను స్వయముగా చేర్చుము.
ధనధాన్య సంపదలచే తులతూగుచు రథాశ్వగజ బలములతో సమృద్ధమై సువిశాలమైన ఈ కోసలరాజ్యము ఆ కైకేయి ద్వారా నీకు లభ్యమైనది. ఈ విధముగా కఠినాతి కఠినములైన పెక్కు మాటలను కౌసల్యాదేవి భరతునితో పల్కెను. ఏ పాపము ఎరుగని ఆ మహాత్ముడు ఆమె పలుకులకు వ్రణముపై సూదులతో గ్రుచ్చినంతగా బాధపడెను. పిదప భరతుడు మానసికముగా తత్తరపాటునకులోనై వెంటనే కౌసల్యాదేవి పాదములపైబడెను. అతడు పెక్కురీతుల విలపించి కడకు స్పృహను కోల్పోయెను. కొంతసేపటికి అతడు స్పృహలోనికి వచ్చెను. అంతులేని పరితాపమునకులోనయున్న కౌసల్యాదేవికి అప్పుడు అతడు అంజలి ఘటించెను. అపరిమితమైన శోకభారముతో కుమిలిపోవుచున్న ఆ కౌసల్యాదేవికి భరతుడు ఇట్లు విన్నవించెను. ఓ పూజ్యురాలా, నేను ఈ పట్టాభిషేకమునుగూర్చి ఏ మాత్రము ఎరుగను. నేను సర్వధా నిరపరాధిని. శ్రీరామునియడ నాకుగల అనంతమైన చెక్కుచెదరని భక్తి విశ్వాసములను నీవును ఎరుగుదువు. ఏ పాపమును ఎరుగని నన్ను ఏల నిందించుచుంటివి? శ్రీరాముడు సత్యనిరతుడు, అతడు సజ్జనులలో శ్రేష్ఠుడు, అంతేగాదు అతడు ఎల్లరకును పూజ్యుడు. అట్టి మహాత్ముని అడవుల పాలు చేయుటకు అనుమతించిన వారి బుద్ధి శాస్త్ర విరుద్ధమైనది, దుష్టమైనది. అమ్మ, శ్రీరాముని వనములకు పంపుటలో నా ప్రమేయము ఏమియునులేదు. అమ్మ, పూజ్యుడైన అన్నయ్యను వనవాసమునకు పంపించుటలో నాకు ప్రమేయము ఉన్నచో మిగుల పాపాత్మునకు సేవ చేయవలసిన గతి నాకు పట్టునుగాక. సూర్యునకు ఎదురుగా నిలిచి మలమూత్రములను విసర్జించిన వానికి కలిడెగి పాపము నాకు చుట్టుకునుగాక. అంతేగాదు నిద్రించుచున్న గోవును కాలితో తన్నిన పాపము నాకు అంటుగాక. ఒక యజమాని తన భృత్యుని చేత ఇబ్బడి ముబ్బడిగా పనిచేయించుకుని వానికి ఇయ్యవలసిన శ్రమఫలమును కూలిధనమును ఇయ్యక ఎగగొట్టినచో అప్పుడు ఆ యజమానికి చుట్టుకును పాపము నాకు ప్రాప్తించుగాక. తల్లి, మహాత్ముడైన అన్నకు వనవాసమును కల్గించుటలో నా జోక్యమున్నచో ప్రజలను కన్నబిడ్డలవలె పరిపాలించెడి రాజునకు ద్రోహము తలపెట్టిన వానికి ప్రాప్తించెడి దుర్గతి నాకు పట్టుగాక. మాత, ధర్మాత్ముడైన అన్నను అడవుల పాలు చేయుటలో నా సమ్మతియున్నచో ప్రజల ఆదాయములో ఆరవ భాగమును పన్ను గా స్వీకరించిన రాజు వారి బాగోగులను విస్మరించినచో ఆయనకు పట్టెడి దుర్గతి నాకు కలుగుగాక. జనని, పుణ్యపురుషుడైన అన్నకు వనవాసమును కల్గించుటలో నా ప్రమేయము ఉన్నచో ఉపవాసాది వ్రతనియమములను పాటించుచు యజ్ఞ నిర్వహణమునకు తోడ్పడుచున్న ఋత్విజులకు రాజు యజ్ఞ దక్షిణను ప్రకటించి ఆడిన మాటను తప్పినచో అతనిని చుట్టుకొనెడి పాపము నన్ను చుట్టుకొనుగాక. అమ్మ, సత్పురుషులలో శ్రేష్ఠుడైన అన్నయగు శ్రీరాముని వనవాసగతుని జేయుటలో నేను భాగస్వామిని అయినచో రథాశ్వగజ బలములు సమృద్ధిగా ఉన్నప్పటికిని శస్త్రములు కొల్లలుగా ఉన్నను యోధుడు వీరధర్మమును విస్మరించి రణరంగమున వెన్ను చూపినచో అతనికి పట్టెడి దుర్గతి నాకు కలుగుగాక. ప్రజ్ఞాశాలి అయిన గురువు వాత్సల్యముతో పూనిక వహించి శాస్త్రార్థములను వాటి రహస్యములను బాగుగా నూరిపోసినను అశ్రద్ధ వలన వాటిని విస్మరించిన మరచిపోయిన దుష్టుడు పోయేడి గతికి నేను పోవుదునుగాక. బలిష్టములైన బాహువులు గలవాడును సూర్యచంద్రులవలె మహాతేజస్వియు అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును చేపట్టి సింహాసనమును అలంకరించియుండగా చూచెడివాడు అదృష్టవంతుడు. అట్టి ఆయన యొక్క దర్శన భాగ్యమునకు నోచుకొననివాడు దురదృష్టవంతుడు. తల్లి, పురుషశ్రేష్ఠుడైన అన్నను అరణ్యములకు పంపుటలో నాకు ప్రమేయము ఉన్నచో అట్టి దురదృష్టవంతునకు పట్టెడి గతి నాకు పట్టుగాక. మహానుభావుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా పాత్ర ఏమైనను ఉన్నచో పాయసమును, నూవుల అన్నమును, పులగమును, మేకపాలను దేవతలకు, పితృదేవతలకు, అతిథి అభ్యాగతులకును అర్పించకుండా తినెడి మూర్ఖుడైన తిండిబోతునకును, గురువులను అవమానించెడి బుద్ధిహీనునకును పట్టెడి దుర్గతి నాకు పట్టుగాక. అమ్మ, మహాత్ముడైన శ్రీరాముని అరణ్యముల పాలు చేయుటలో నా జోక్యమున్నచో గోమాతలను కాళ్లతో తన్నెడి దుష్టునకును, స్వయముగా గురువులను, తల్లి, తండ్రి, గురువు మొదలగు పెద్దలను నిందించెడి మూర్ఖునకును, మిత్రద్రోహమునకు ఒడిగట్టెడు నీచునకును చుట్టుకును పాపము నాకు అంటునుగాక. రహస్యముగా ఉంచదగిన లోకాపవాదమును తనపైగల విశ్వాసముతో ఎవ్వరైనను తనకు తెలిపినప్పుడు దానిని రహస్యముగా ఉంచక ఇతరులకు తెలిపెడి మూర్ఖునకు వచ్చెడి పాపము నాకు కలుగుగాక. మేలు చేసిన వారికి ప్రత్యుపకారము చేయనివాడును, కృతఘ్నుడును, సజ్జనులచే వెలివేయబడిన వాడును, వ్యామోహ కారణముగా తప్పు చేయుటకు సిగ్గుపడని వాడును, లోకులందరిచే ద్వేషింపదగిన వాడును అయిన దుర్మార్గునకు పట్టుగతి నాకు పట్టుగాక. తల్లి, ధర్మాత్ముడైన శ్రీరాముని వనవాస విషయమున నాజోక్యము ఉన్నచో తన ఇంటిలో భార్యాపుత్రులు ఇతర పరిజనులు తనతో చేరియున్నను వారికి ఎవ్వరికిని పెట్టక తానొక్కడే షడ్రసోపేతముగా భుజించెడివాడు పొందునట్టి పాపమును నేను పొందుదునుగాక. జనని, మహానుభావుడైన శ్రీరాముని వనవాసమునకు పంపుటలో నాకు ప్రమేయమున్నచో తగిన భార్యను చేపట్టక అగ్నిహోత్రాది ధర్మకార్యములను అనుష్ఠింపనివాడై సంతానహీనుడుగా మరణించెడి వానికి చుట్టుకును పాపము నాకు చుట్టుకునుగాక. మాత, సత్పురుష శ్రేష్ఠుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా సమ్మతియున్నచో తన ధర్మపత్నియందు సంతతిని పొందనివాడై అర్ధాయుస్సుతో మరణించెడు వానికి కలుగు దుర్గతి నాకు కలుగుగాక. జనని, ధర్మాత్ముడగు శ్రీరాముని అరణ్యముల పాలు చేయుటలో నాజోక్యము ఉన్నచో రాజును, స్త్రీలను, బాలబాలికలను, వృద్ధులను చంపుట వలన కలిగిడి పాపము, అట్లే విశ్వాసపాత్రులైన సేవకులను మధ్యలోనే తొలగించుట వలన కలిగిడి పాపము నాకు అంటుగాక. అమ్మ, ధర్మనిరతుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా పాత్రయున్నచో అమ్మగూడని లత్తుక, తేనె, మాంసము, లోహము, విషము మున్నగు నిషిద్ధ వస్తువులను విక్రయించి భార్యాపుత్రులను పోషించుకునువాడు పొందెడి పాపమును నేను పొందుదనుగాక. ఉభయశత్రుపక్షముల మధ్య ఘోరముగా పోరు సాగుచున్న సమయమున వెన్నుచూపి పారిపోవుచు చంపబడువాడు పోయెడి లోకములకు నేను పోవుదునుగాక. మాత, మహాత్ముడైన శ్రీరాముని వనవాసమునకు పంపుటలో నాకు ప్రమేయము ఉన్నచో మాసిపోయి చినిగియున్న వస్త్రములను ధరించి పుర్రెను చేత పట్టుకుని బిచ్చమెత్తుకొనుచూ ఉన్మత్తుని వలె తిరిగెడువాని గతి నాకు పట్టుగాక. తల్లి, పుణ్యాత్ముడైన శ్రీరాముని అరణ్యములకు పంపుటలో నాకు ఏమాత్రమైనను భాగమున్నచో కామక్రోధములకు వసుడై మద్యపానము, స్త్రీ సంగమము, ద్యూతక్రీడలు మున్నగు వానియందు సర్వదా ఆసక్తుడైయుండెడివానికి పట్టుదుర్గతి నాకు పట్టుగాక. ధర్మకార్యములయందు మనసు పెట్టనివాడును, సర్వదా అకృత్యములకే పాల్పడుచుండువాడును, అర్హతలను ఎరుగక అడ్డదిడ్డముగా దానములను చేయువాడును పోవు దుర్గతికి నేను పోవుదునుగాక. మాత, అక్రమార్జన ద్వారా, పాపపు పద్ధతుల ద్వారా కూడబెట్టిన వాని యొక్క వేలకొలది సంపదలు సమూలముగా దొంగలు దోచుకునుట ద్వారా అగ్ని పాలగుట వలన వరదల మూలమునను నశించును. అన్యాయార్జితం విత్తం సహమూలం వినశ్యతి. నీతి శాస్త్రము. అక్రమ, పాపపు పద్ధతుల ద్వారా కూడబెట్టిన సంపదలు సమూలముగా నశించును. అతని పాపకృత్యముల ఫలితమది. అట్లే మహాపురుషుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా సమ్మతి యున్నచో నేను చేసుకున్న పూర్వపుణ్యమేదైనను ఉన్నచో అది నశించుటయేగాక నాకు నరక బాధలు ప్రాప్తించుగాక. జనని, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపుటలో నా ప్రమేయము ఉన్నచో సూర్యభగవానుడు ఉదయించునప్పుడును అస్తమించు సమయమును ఉభయ సంధ్యా సమయముల యందును నిద్రించుచుండు సోమరికి వలె నాకు మహాపాపములు అంటుగాక. మాత, ధర్మనిరతుడైన శ్రీరాముని అడవుల పాలు చేయుటలో నాకు భాగమున్నచో పరుల ఇండ్లకు నిప్పు పెట్టిన వానికి వలెను, గురువునకు ద్రోహము తలపెట్టిన వానికి వలెను, మిత్రునకు ద్రోహము చేసిన వానికి వలెను నాకు మహాపాపములు చుట్టుకునుగాక. అమ్మ, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపించుటలో నా పాత్రయున్నచో దేవతలను సేవింపని ఆరాధింపని వానికి వలెను, దేవతలను తిరస్కరించుట దూషించుట చేసిన వానివలె తల్లిదండ్రులు జీవించియున్నప్పుడు వారికి సేవలు చేయని వానివలెను, మాతాపితరులు స్వర్గస్థులైన పిమ్మట వారికి శ్రాద్ధకర్మలు చేయని వానివలెను నేను పాపకూపములలో పడిపోవుదునుగాక. తల్లి, మహానుభావుడైన శ్రీరాముని వనవాసమునకు పంపించుటలో నా ప్రమేయము ఉన్నచో ఎన్నడూనూ సత్పురుషులను దర్శింపని వారికి వలెను, సాధువర్తనులను శ్లాఘింపని వారికి వలెను, సజ్జనులను సేవింపని వారికి వలెను నాకు వెంటనే ఇప్పుడే దుర్గతులు ప్రాప్తించునుగాక.
జనయిత్రి, నిత్యము భక్తి శ్రద్ధలతో ఆచరింపవలసిన మాతాపితృ దేవతల సేవలు మానివైచి అధర్మ మార్గమున ఊరేగిడువారికి దుర్గతులు తప్పవు. అట్లే మహాత్ముడు, దీర్ఘబాహువు, విశాలవక్షుడు అయిన శ్రీరాముని వనముల పాలు చేయుటలో నాకు భాగమున్నచో నాకు ఆదుర్గతులు ప్రాప్తించునుగాక. జనని, పూర్వజన్మలలో మహాపాపములను చేసుకొనిన వారు ఈ జన్మలో దరిద్రులై పుట్టుటయు, పెక్కుమంది పిల్లలు గలవారుగుటయు, మరియు వారు జ్వరపీడితులై భయంకరమైన రోగముల పాలగుటయు సంభవించును. ఆ విధముగా వారు ఈ జన్మలోనే నరక బాధలు అనుభవింతురు. మహాపురుషుడైన శ్రీరాముని అడవులకు పంపించుటలో నేను భాగస్వామిని అయినచో వారికి వలె నాకు నరకయాతనలు ప్రాప్తించుగాక. అమ్మ, పూజ్యుడైన శ్రీరాముని అరణ్యములకు పంపుటలో నాకును ప్రమేయమున్నచో దరిజేరి ప్రస్తుతించెడి వారి యొక్క ఆశలను, ఉన్నతాసనములపై కూర్చున్న దాతల యొక్క వదనములను వీక్షించుచూ ఊర్ధ్వముఖులై నిరీక్షించుచున్న దీనుల యొక్క ఆశలను, చెంత నిలబడి వేడుకొనుచున్న అర్ధుల యొక్క ఆశలను వమ్ము చేసెడి లోభులకు పట్టు దుర్గతి నాకు పట్టుగాక. మాత, సత్పురుషులలో శ్రేష్ఠుడైన శ్రీరాముని అడవులకు పంపించుటలో నాజోక్యమున్నచో ఎల్లప్పుడును పరుషముగా మాట్లాడుచు, ఇతరులపై చాడీలు చెప్పుచు, పవిత్రత లేక రాజు తనకు ఏ శిక్ష విధించునోయని భయపడుచు, అధర్మ మార్గమున పరులను వంచించుచు బ్రతికెడువానికి అంటెడు పాపములు నాకు అంటునుగాక. తల్లి, ధర్మనిరతుడైన శ్రీరాముని వనవాసమునకు పంపించుటలో నా పాత్రయున్నచో ఋతుకాల నియమములను పాటించి ఋతు శుద్ధి స్నానము చేసిననంతరము పతివ్రతయైన భార్య తనకడకు వచ్చినప్పుడు ఆమె కోర్కెను తిరస్కరించు దుష్టునకువలే నాకు మహాపాపములు కలుగునుగాక. ధర్మార్థ కామముల విషయమున ఆమె తోడిదే నా జీవితము అని పది మందిలో వాగ్దానము చేసి కన్యాదాత వరుని అడుగుట ధర్మేచ అర్ధేచ కామేచ త్వయా ఏషా నాతిచరితవ్యా, వరుని వాగ్దానము నాతిచరామి, పెండ్లియాడిన ధర్మపత్నిని కాదని పరస్త్రీలతో సుఖించుచు ధర్మమార్గమును వీడిన ఆడిన మాట తప్పిన మూఢునకు వలె నాకు దుర్గతులు ప్రాప్తించునుగాక. జనని, పూర్వజన్మలో అన్నదానాదులను చేయకుండుట, స్త్రీలను వేధించుట మున్నగు దుష్కృత్యములను చేయుట వలన బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు మొదలగువారు ఈ జన్మలో సంతతిని కోల్పోవును. ధర్మనిరతుడైన శ్రీరాముని వనవాసమునకు పంపుటలో నా ప్రమేయము ఉన్నచో ఆ సంతానహీనుడైన బ్రాహ్మణునకు వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. అమ్మ, మహాత్ముడైన శ్రీరాముని అడవులకు పంపించుటలో నా జోక్యము ఉన్నచో పానీయములను త్రాగుటకు అనువగు నిర్మల జలములను పాడు మురికి చేయు వానికిని ఇతరులను చంపదలచి వారిపై విషప్రయోగము చేయు వానికిని చుట్టుకును పాపము నాకు చుట్టుకునుగాక. తల్లి, మహానుభావుడైన శ్రీరాముని అరణ్యముల దారి పట్టించుటలో నా పాత్రయున్నచో బ్రాహ్మణోత్తమునకై సిద్ధము చేయబడిన పూజను భంగపరచెడు కలుషితేంద్రియునకు దుష్టమనస్కునకు వలెను లేగదూడకు మిగులకుండా తల్లి యావు పొదుగు నుండి పూర్తిగా పాలు పిండుకునెడు లోభికి వలెను నాకు దుర్గతులు ప్రాప్తించుగాక. మాత, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపించుటలో నా ప్రమేయము ఉన్నచో త్రాగుటకు అనువగు నిర్మల జలములు, మంచి నీళ్లు ఉన్నను దప్పిగుని వచ్చిన వాని యొక్క దాహము తీర్చక అసత్యములు పలికెడు వంచకునకు పట్టెడు దుర్గతి నాకు పట్టుగాక. జనయిత్రి, పూజ్యుడైన శ్రీరాముని అడవుల పాలు చేయుటలో నాకును భాగము ఉన్నచో వాదియు ప్రతివాదియు ఇద్దరు వ్యక్తులు వివాదపడుచుండగా వారిలో ఒకరిపై పక్షపాతము వహించి వానిని గెలిపించుటకై అక్రమముగా మాట్లాడెడు పాపాత్మునకు వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. ఆవేదనతో శపథములు చేయనప్పుడు వానిలో కొన్ని పునరుక్తులుగా అనిపించినచో దుఃఖములో అట్లు జరుగుట లోక సహజమేని తలంపవలెను. రాజకుమారుడైన భరతుడు పతివిహీనయే పుత్రుని ఎడబాటుతో శోకార్తయున్న కౌసల్యాదేవిని ఇట్లు పరిపరి విధముల ఓదార్చుచూ దుఃఖమునకు తట్టుకునలేక నేలపై పడిపోయెను. ఆ విధముగా తీవ్రమైన శపథములను చేయుచు ఒట్టుమీద ఒట్టు పెట్టుకొనుచూ శోకసంతప్తుడై స్పృహదప్పి పడియున్న భరతునితో కౌసల్యాదేవి ఇట్లు నుడివెను. నాయన భరత, నీ పలుకుల వలన ఇప్పుడు నాలోని దుఃఖము ఇంకనూ ఇనుమడించుచున్నది. అయినను తీవ్రమైన శపథములను జేయిచు ఒట్లు పెట్టుకొనుట ద్వారా నీవు నాకు కొంత ఊరట గూర్చితివి. పోవుచున్న నా ప్రాణములను నీ మాటలతో కొంతవరకు నిలబెట్టితివి. కుమారా, నా అదృష్టవశమున నీవు ధర్మమార్గమును వీడలేదు. నీవు సత్యప్రతిజ్ఞుడవు, ఆడిన మాట తప్పని వాడవు. కావున నీవును లక్ష్మణునివలె సత్పురుషులలో శ్రేష్ఠుడవగుదువు. మిగుల దిగులుతోనున్న ఆ కౌసల్యాదేవి ఇట్లు పలికిన పిమ్మట అన్నయగు శ్రీరామచంద్రునిపై ప్రేమాదరములుగల భరతుని తన యొడిలోనికి దీసికొని ఆ మహాబాహువును కౌగిలించుకుని ఇంకను ఏడువసాగెను. మహాత్ముడైన భరతుడు దుఃఖార్తుడై ఇట్లు విలపించుచుండగా మోహమువలనను అంతులేని శోకకారణమునను అతని మనస్సు మిక్కిలి కలవరపాటునకు లోనయ్యెను. ఇట్లు విలపించుచూ స్పృహదప్పి నేలపై బడియున్న ఆ భరతునకు బుద్ధి పనిచేయకుండెను. అతడు మాటిమాటికిని వేడి నిట్టూర్పులు విడిచిచుండెను. ఆ రాత్రియంతయును ఇట్లు అతనికి శోకముతోనే గడచిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు డెబ్బది ఐదవ సర్గము సమాప్తము.